Hi friends, welcome back to our channel. కొత్తగా కారు కొనుగోలు చేయాలనుకునే వారికి భారీ షాక్. కొత్త ఏడాది తొలి రోజు నుంచి ధరలు పెంచిన దిగ్గజ కంపెనీలు మరోసారి పెంపుకు రెడీ అవుతున్నాయి. ఈ ఏడాది వరుసగా 2 నెలల ధరల పెంపు ప్రకటన చేసింది MarutiSuzuki. పలు కార్లపై గరిష్టంగా 32,000 వరకు ధరలు పెంచుతున్నట్టు మారుతి తెలిపింది. మీరు కొత్త కారు కొనుగోలు చేయాలనుకుంటున్నట్లయితే మీకు బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఈ నెలాఖరులోపే కొనుగోలు చేస్తే భారీగా ఆదా చేసుకోవచ్చు. ఎందుకంటే దేశ దిగ్గజ కార్ల తయారీ కంపెనీ అయిన MarutiSuzuki మరోసారి ధరల పెంపు ప్రకటన చేసింది. ఈ ఏడాది జనవరి 1, 2025 నుంచి దాదాపు అన్ని మోడల్స్ పై ధరలు పెంచిన విషయం తెలిసిందే. ఇప్పుడు నెల రోజుల వ్యవధిలోనే మరోసారి ధరలు పెంచుతున్నట్టు ప్రకటించడం వినియోగదారులకు ఊహించని షాక్ అనే చెప్పొచ్చు. అన్ని మోడల్స్ కార్లపై ధరలు పెంచుతామని MarutiSuzuki తెలిపింది. గరిష్టంగా 32,500 వరకు ఈ ధరల పెంపు ఉంటుందని వెల్లడించింది. సవరించిన కొత్త ధరలు ఫిబ్రవరి 1, 2025 నుంచి అమల్లోకి వస్తాయని కంపెనీ స్పష్టం చేసింది. అయితే తమ వినియోగదారులపై భారం మోపకూడదని భావించినప్పటికీ నిర్వహణ, తయారీ ఖర్చులు భారీగా పెరగడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నామని MarutiSuzuki వెల్లడించింది. అందుకే కొంత భారాన్ని వినియోగదారులకు బదిలీ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదని పేర్కొంది. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి పలు కార్ల ధరలు పెరుగుతాయని వెల్లడించింది. మరి ఏ కారుపై ఎంత పెరుగుతుందనేది ఈ జాబితాలో చూద్దాం. MarutiSuzuki కంపెనీకి చెందిన అత్యంత ప్రజాదరణ పొందిన కార్లలో సెలేరియో ఒకటి. ఈ కారు ధర ఫిబ్రవరి 1 నుంచి 32,500 పెరగనుంది. ఇక ప్రీమియం మోడల్ కారు ఇన్విక్టో ధర 30,000కు పెరగనుంది. ఆ తర్వాత గ్రాండ్ విటారా కార్ల ధరలు వరుసగా 20,000 నుంచి 25,000 వరకు పెరుగుతాయని కంపెనీ తెలిపింది. చిన్న కార్లలో ఆల్టో K10 ధర 19,500 పెరుగుతూ ఉండగా ఎస్ప్రెస్సో కారు ధర 5,000 పెరగనుంది. ప్రముఖ మోడల్ WagonR car ధర 15,000 పెరగనుంది. అలాగే MarutiSuzuki స్విఫ్ట్ 5,000 పెరగనుంది. Premium compact model Baleno car 9,000 పెంచుతున్నట్టు మారుతి కంపెనీ తెలిపింది. కాంపాక్ట్ ఎస్యూవీ ఫ్రాంక్స్ ధర 5,500, కాంప్లెక్స్ 10,000 వరకు పెంచుతున్నట్లు కంపెనీ తెలిపింది. ప్రస్తుతం MarutiSuzuki కంపెనీ భారతీయ మార్కెట్లో ఆల్టో K10 నుంచి ఇన్విక్టో వరకు విక్రయిస్తోంది. వీటి ధరలు 3.99 లక్షల నుంచి 28.92 లక్షల వరకు ఉన్నాయి.